రాత్రి మేము వచ్చేసరికి 9:30 అయింది ఫ్రెండ్స్. ఏం కాదు బేట, అయ్యో ఈమెతోటి ఇదే పరిచయం. వీడియో తీసేటప్పుడు పైన అంత ఇడిచిపెట్టేసి పో, మమ్మీకి ఇబ్బంది అయితే పో, ఏం కాదు. ఇది సగం సామాన్ అయితే దించినాం ఫ్రెండ్స్. ఇక మా వరుణ్ పైకి ఎక్కిండు. సామాన్లు మీకు ఏం కనిపించకుండా వస్తాయి. పొద్దుగాల అయితే క్లియర్గా కనిపిస్తాయి. వరుణ్ అందిస్తుండు, నేను తీసుకొచ్చి కింద పెడుతున్నా. ఇక మా అమ్మగారేమో ఊడుస్తుంది. ఇక మన ఇంటి పరిస్థితి ఇది.
ఇక తాపేసుకొని పనుకుందామని ఉడుస్తున్నా.
నీళ్ళు చల్లుకుందామన్నా అద్దా?
ఏ ఎందుకు పొద్దున అంటే పచ్చిగా అవుతుంది మళ్ళీ.
అటు అటు దూర అటు ఊడవలే, రేటే ఉడిచిరా.
పొద్దుగాల పైకి కొడతా.
పొద్దుగల పై పెడతావు.
ఈ చెత్త చెత్త బట్టలకు రాకుండానే. ఇంకా ఎండపూట ఉడితే బాగా దుమ్ము లేస్తుంది.
She తుమ్మింగ్ ఫ్రెండ్స్. దుమ్ము బాగా, ఈ దుమ్ముల వీళ్ళకి ఏం అలవాటు
ఉడిగా నన్ను పట్టుకుందిరా.
పాపం. వరుణ్ తేజ్ పడుకునే టైం ఫ్రెండ్స్. సిటీలో అయితే ఇప్పటికి ఎప్పుడో నిద్ర అయిపో.
ఇవి వేస్తా, ఇవి వేస్తా.
నైట్ టైంకి ఈ టైం అయింది ఫ్రెండ్స్.
వాటర్ బాటిల్ ఉందా నాన్న? ఉండదు, ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసేయరి.
ఫ్రిడ్జ్ పెట్టినా అది కుయ్యమంటుంది.
ఫ్రిడ్జ్ పెట్టినావా?
పెట్టినా ఇంత ఉందా సుయ్యమంటుంది. ఇది దాంట్లో పెట్టేసేయాలి.
కూల్ అవుతుందా? ఉన్నదా? పోయింది.
ఏ ఉంది ఉంది ఫ్రిడ్జ్. పాపం ఎప్పుడో తీసుకున్నాం ఫ్రెండ్స్, 2011లో తీసుకున్నాం. బిడ్డ మంచిగా పనిచేస్తుంది. అదే ఆడ ఇది పెట్టేసి ఇడికి తీసుకొచ్చినాం కదా, పెద్దది పెట్టేసి చిన్నది తీసుకొని వచ్చినాం ఇడికి.
నేను వచ్చినప్పుడల్లా పని చేస్తుంది, మస్తు అనిపిస్తుంది.
మస్తు వాటర్ బాటిల్ ఎడ పెట్టినా వరుణ్?
నాకు బంద్ చేసి ఉండే.
ముంగట తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఒక్కటే ఉండే.
ఒకటో రెండో ఉన్నాయి కదమ్మా.
రెండో వెనకాల ఉంది.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs. Night మేము వచ్చేసరికి 9:30 అయింది ఫ్రెండ్స్ హైదరాబాద్ నుండి. ఇవన్నీ అయితే సామాన్లు తీసుకొచ్చేసిన. వెనక చెప్పినా కదా మీకు స్లాబ్ అని చెప్పి, చెప్పలేకుండొచ్చు. సీకులు రేకులు ఈ సైడ్కి వేయడానికి ఇక్కడ ఇటు పక్కకు అటు పక్క ఒక డోర్ ఉంటుంది కదా, ఈ రెండు డోర్లు తీసుకొచ్చినవి. డోర్లు వలగొట్టేసి
పెట్టపోయినా అది
ఇటు పక్క డోరు అటు పక్క డోరు ఇది రెండు వాళ్ళు కొట్టేసేయాలన్నమాట. అంటే ఇవి పెద్ద సైజు, ఇవి 2 ఫీట్లన్నర 2 ఫీట్లన్నర ఉన్నాయి, 3 ఫీట్లన్నర వేయాలన్నమాట. హైట్ అయితే బరాబరే ఉంది. ఆ పెద్ద డోర్లు తీసుకొచ్చిన అనమాట. ఆ డోర్లు తీసుకొస్తే ఈ డోర్ ఖరాబ్ కావడానికి కారణం ఏంటంటే వర్షం పడితే డైరెక్ట్ పడుతుంది, అందు గురించి అని చెప్పి రేకులు వేసిన. ఆడికెళ్ళి ఈడి దాకా ఈ రేక్ కటాచ్,
బాగా వస్తుంది
రేక్ కటాచ్ అవుతాయి అనమాట. ఈడి దాకా వీటితోటి సహా ఈడి దాకా వస్తాయి అన్నమాట. నల్లు వస్తుంది.
మూత తీసినాడు కదా డాడీ వరుణ్, మూతది దీనికి మూత పెట్టాలా పైపు పెడతావు ఏదన్నా?
మూత పెట్టేసి ఇక ఒకటి నిండిపోతుంది.
సన్న పైపు ఉండే కదా, దళకన్నా వేస్తే నిండుతుండగా బాత్రూంలో
దానిలో ఒకటి పెట్టిన ఆల్రెడీ బాత్రూంలో.
పైపు, సన్న పైపు
ఆ బాటలు ఇచ్చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా.
కడగాలి కడగాలి. అన్నీ ఒకటే ఉందా? దేని దానికి లేదు కావచ్చు.
పెద్దదోటి ముక్కనే కావచ్చు, ఆ పెద్దది తీసి
అది ఉండే బాగానే పైపు దాని లోపల ఉండే.
మమ్మీ అడిగినా ఇగో ఈ రెండు వాడుతున్నా.
అవి పట్టద్దు బేట,
మళ్ళా
డాడీ తెచ్చిన వాటర్ పోయాలి,
బాత్రూమ్కి వస్తే డోర్ లేకుండే ఫ్రెండ్స్, ఇది తీసుకొచ్చిన ఒకటి
పిడి చేయాలి.
వాళ్ళ ఫిడ్ చేయాలి.
చాయ్ నేనైతే పోసుకున్నాను, నువ్వు అయినావుగా పోయినా మళ్ళా.
తాయినా కొంచెం పోస్తావా? మా అమ్మగారి సామ్రాజ్యాన్ని ఇస్తా మొత్తం చేంజ్ చేయాలంట, అన్నీ బండలు వేయించేసేయాలంట.
అవును,
చేపిద్దాం, ఎట్ట వీలైతే అట్లా చేస్తానే ఉన్నాం ఫ్రెండ్స్.
సెల్ఫ్లు కట్టుకోవాలి, ఇవన్నీ టైల్స్ వేసుకోవాలి తర్వాత.
ఆమె సామ్రాజ్యం అన్నమాట.
ఇప్పుడు అన్నకున్న పని అయితే కానీ తొందరగా, అదంతా తర్వాత.
ఫ్రిడ్జ్లో ఏమైనా తెచ్చారో చూస్తారా? కూరగాయలు తెచ్చుకుంది ఆడికి వెళ్ళి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒకటి ఒకటి తినేటి బిస్కెట్లు చాయ్. ఏమన్నా బేటా వరుణ్, భయపడకు భయపడకు భయపడకు, ఏమన్నా ఇప్పుడు కోతులు వస్తున్నాయని భయపడ. ఇగో దీని గురించి ఫ్రెండ్స్, ఇప్పుడు స్లాబ్ వేసేది దీనికి రేకులు అనేది తీసేసి ఆ గోడ హైట్లో పట్టేసి ఎన్నటి నుంచో అనుకుంటాను. నాది ఇది ఒక కళ ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న బతుకులకి ఇది ఒక పెద్ద కళ. ఆ గోడ అని మచ్చిందని చెప్పి ఏం లేదు, ఖరాబ్ ఏం లేదు, సూపర్ ఉంది. అది పైన కూడా వస్తే అట్నే మరక అనిపిస్తుంది. చెక్ చేయించి వేస్తున్నాను అనమాట. భయపడక ఏమన్నాయి అవి, నిజం బేట ఏమన్నాయి రా? ఇగో నిలబడు గట్టిగా అడి అనాలి అంతే. ఎప్పుడైనా భయపడదు. భయపడ్డావు అంటే బెదిరిస్తే మనుషులైనా అంతే, జంతువులైనా అంతే, దేనికి భయపడదు చూడు. ఏమంటానా?
నల్లగడ్డ.
పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేది. కళ్యాణ్ ఇటు చూడు, ఒకటి మంచిగా పెడతా, కమ్మ ఉంటుంది పా.
చెక్కే ఇడ మనకి హైదరాబాద్లో
మా పెద్ద ఫ్రెండ్స్ ఇంతకుముందు వీడియోలో కనిపిస్తుండే.
అక్క అక్క జరు.
ఏమన్నా బేటా, అమ్మో భయపడకు.
లోపల.
కోతులు బాగా ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల మీదకి వెళ్ళి వచ్చి దుంకుతాను. ఇక మనం లేం కాబట్టి మొత్తం ఇవి అన్ని చిల్పక్క పుచ్చలు, బయటికి వెళ్ళి ఏమన్నా అదొకటి ఒకటి చెత్త చెదారం అన్నీ తీసుకొచ్చి తినేటి ఏమైనా ఉంటే తిని మిగిలినవి అవన్నీ బయట పడేస్తాయి. పిట్టెలు వస్తాయి అంతే, అన్ని బొక్కలు బిక్కలు అన్నీ తీసుకొచ్చి అవి ఒకటి ఒకటి పడేసిపోతున్నాయి. అట్లా చూడండి ఎక్కడ ఎట్లా దుంకుతున్నాయి. వరుణ్ అయితే గజ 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 భయపడుతున్నాడు. నేను పోయిరా ఉన్నామ్మ మరి.
పోయి రావాలి, లేట్ అవుతుంది. నీదే పని. నువ్వు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు బయట ఉంటే వాళ్ళు వచ్చి చేసుకున్నారు. నువ్వు బయటికి వెళ్ళి తొందరగా ఇంట్లోకి రావాలి తెచ్చుకుని. చార్జర్లు తీయరా, ఎన్ని రోజులకి చార్జర్లు చార్జర్ పెట్టు, నా ఫోన్లో లేకుండా.
ఏమో అక్కడ దాని
వస్తా వరుణ్, సరే
నువ్వేం తాగుతావు మరి? పాలా?
తాగుపో మరి, ఏం తాగుతావు తాగుపో, పోవాలి.
మరి పో, పాలు పోసుకోపోనాడు.
ఉన్నాయా?
వేడి పెట్టాడ పెట్టినావు పొయ్యి బండ మీద.
లోపల నిన్నట్టుందమ్మా,
పోతూనే ఉంటాను. ఇది ఒకటి అది.
నిండిందిగా. పౌడర్ తెచ్చుకుందామా?
తెచ్చుకున్నాను.
మా అమ్మ నాయన ఫ్రెండ్స్ వాళ్ళు తిరిగిన నేల కాబట్టి దీని మీద మరీ సెంటిమెంట్ ఎక్కువ అనమాట నాకు. అందుకే మా అమ్మగారు ఇల్లు విషయంలో ఏమన్నది, ఏం చేసినా కానీ నీ ఇష్టం అంటది. ఆమె ఇష్టాలను వస్తే నా ఇష్టాలలో కలిపేసింది. అంటే ఆమె నచ్చినట్టు వస్తే ఏమైనా చిన్న చిన్నవి ఉంటే చేసుకుంటుంది అన్నట్టు. చిన్న చిన్న ఏముంది, మనం పెద్ద ఇది కడుతున్నామా పెద్ద, కానీ అయిన కాడికి ఏదో సెట్టింగ్ ప్రకారం.
మంచి
నీళ్ళు తెచ్చాము. బాగా 15 నుంచి
ఎండ కొడుతుంది.
ఇది తీసేయాల్సి వస్తుంది. అది తీసేయి.
ఇది తీసేయాలి.
ఇట్లా చక్కగా తీసేయి.
ఆ బొద్దు మొత్తానికి అన్నారా?
ఇది మీది బొద్దు తీసేయాలి.
దీన్ని చక్కగా తీసేయాలి, లెవెల్ ఓకే ఉంటుంది. కానీ ఇగో ఇన్ని అట్లే ప్లేస్.
ఇది ఇట్లా తీసేయాలంటే ఇది మొత్తం తీసేయాలా?
ఇట్లా దీంట్లో ఇది మనకు అవసరం ఉన్న సేపు ఎంత లెవెల్ కొద్దిగా గోడ పెట్టుకుందాం. ఇలా ఇగో ఇది ఇట్లా తీసేయి, అటు ఇటు ఎంత చక్కగా
సరే సరే, ఇది మా చేతి కూడా
కొత్త టేపు.
ఒకటే సేటు వస్తాయి. మంచిదా?